Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి ఎన్విఎస్ నవోదయ విద్యాలయ సమితి అండి. విద్యాశాఖ నుంచి మనకు బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. పీజీటీ, టీజీటీ పోస్టులకు అనమాట. ఎటువంటి ఎగ్జామ్ లేదు, ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. అండ్ మనకి అడ్వాంటేజ్ ఏంటంటే 50 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. 45,000 పర్ మంత్ శాలరీ వస్తుంది. అండ్ మన Hyderabadలోనే మీకు జాబ్ ఉంటుంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి నవోదయ విద్యాలయ సమితి, ఇది మనకి Hyderabadలో లొకేటెడ్ అయి ఉంది. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. Online applications are invited for engagement of teachers on contract basis. Contract బేసిస్లో ఇస్తున్నారండి. అంటే మీకు మీ పెర్ఫార్మెన్స్ని బట్టి తర్వాత కూడా మీకు ప్రయారిటీ ఉంటుందన్నమాట. అండ్ ఇది Hyderabadలోనే పోస్టింగ్ ఉంటుంది. కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఇక్కడ మనకి పోస్టులు ఏంటంటే TGTs, PGTs పోస్టులకి రిలీజ్ చేస్తున్నారు. ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి అంటే టీజీటీస్కి ఈ లింక్ ఓపెన్ చేయాలి, పీజీటీస్కి ఈ లింక్ ఓపెన్ చేయాలి. మీకు ఇలా ఓపెన్ చేయగానే డైరెక్ట్గా గూగుల్ ఫామ్ ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఆ విధంగా మీరు అప్లై చేయాలి. Links for submission of online application ఎప్పటి నుండి అంటే 8th March already start అయిపోయిందండి. 18th March వరకు మాత్రమే టైం ఉంది. నైట్ 9 o'clock వరకు ఉంది. 18th March లోపు మీరు ఆన్లైన్లో సబ్మిట్ చేసేయాల్సి ఉంటుందన్నమాట. మీకు దీనికి ఎలాంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తారు. అది కూడా మీకు 7th to 9th April అని క్లియర్గా ఇస్తున్నారు. తర్వాత మీకు మీ అప్లికేషన్స్ని బట్టి మీకు మెయిల్ వస్తుందన్నమాట. టీజీటీస్లో వివిధ రకాల పోస్టులు, పీజీటీస్లో వివిధ రకాల, అంటే డిసిప్లిన్ని బట్టి. ఇప్పుడు మీరు టీజీటీస్లో English, mathematics, science, social science, Telugu, Kannada, Malayalam, Tamil, physics education, music, art, computer science, librarian, Hindi, ఈ విధంగా వివిధ రకాలు ఉన్నాయి. అదేవిధంగా పీజీటీస్కి English, Hindi, physics, chemistry, biology, mathematics, information technology or computer science, economics, history, geography, commerce, ఈ విధంగా వివిధ రకాలు ఉన్నాయన్నమాట. అంటే మీరు దేనికి రెలవెంటో చూసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. మనం అప్లై చేయాలంటే ఇక్కడ మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్ అంటే navodaya.gov.in/nvs/ro.hyderabad. మీరు గూగుల్లో నవోదయ Hyderabad అని క్లిక్ చేసినా మీకు లింక్ డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది అనమాట. అండ్ మీకు చూడండి, using one email ID application can be submitted for one post. అంటే ఒక పోస్ట్కి మాత్రమే ఒక మెయిల్ ఐడిది ఒక పోస్ట్కి చెల్లుతుంది అనమాట. Interviews for the post of TGT Tamil and Malayalam వాళ్ళకి ఎక్కడ అంటే జేఎన్వి పాలక్కడ్లో జరుగుతాయంట. తర్వాత టీజీటీ కన్నడ వాళ్ళకి బెంగళూరులో. ఇలా చూసుకోండి. మనకి టీజీటీ తెలుగు వాళ్ళకైతే రంగారెడ్డి డిస్ట్రిక్ట్ అని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడే ఉంటుంది. మనకి తెలుగు వాళ్ళకి Hyderabadలోనే ఉంటుంది. అండ్ పోస్టింగ్ కూడా ఇక్కడే ఉంటుంది.
చాలా మంచి అవకాశం అండి. మీకు దీనికి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలో చూద్దాము. పీజీటీస్కి అయితే మీకు 2 years integrated post graduation course ఉంటుంది కదా, అంటే పీజీ చేసి ఉండాలన్నమాట. లేదు బీఎడ్ డిగ్రీ చేసి పీజీ చేసిన వాళ్ళకి ఎలిజిబుల్ అవుతారు. లేదంటే మాస్టర్స్ డిగ్రీ అనేది మీకు 50% అగ్రిగేషన్లో ఇక్కడ ఇచ్చారు కదా మనకి సబ్జెక్ట్స్ ఇంగ్లీషు, హిందీ, ఫిజిక్స్ ఇవన్నీ కూడా, వీటిలో ఏదున్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు పీజీ చేసి 50% మార్క్స్ వచ్చి ఈ సబ్జెక్ట్స్ రెలవెంట్ సబ్జెక్ట్స్లో ఉంటే మీకు ఎలిజిబుల్ అవుతారనమాట. బీఎడ్ మాత్రం కంపల్సరీ ఉండాలి. అండ్ పీజీటీస్ కంప్యూటర్ సైన్స్ వాళ్ళకైతే ఎంఎస్సి కంప్యూటర్స్ కానీ ME or MTech computers and BEd degree చేసి ఉండాలి. TGTs అయితే 4 ఇయర్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ ఉంటుంది కదా, అది చేసి ఉండాలి. లేదంటే bachelor's honours degree with at least 50% మార్క్స్తో ఉండాలి. లేదంటే బ్యాచిలర్స్ డిగ్రీ అనేది 50% మార్క్స్తో కన్సర్న్డ్ సబ్జెక్ట్ ఆర్ కాంబినేషన్ అంటున్నారు. అంటే మనకి ఏమేమి ఇచ్చారో ఆ సబ్జెక్ట్స్ అనమాట, హిందీ, ఇంగ్లీష్, మ్యాథ్స్ ఈ విధంగా. మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. మీకు ఆ సబ్జెక్ట్లో నాలెడ్జ్ ఉన్నా లేదంటే మీరు ఆ సబ్జెక్ట్లో మీరు చేసున్న కోర్సు మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. ఎక్స్పీరియన్స్ అనేది మ్యాండేటరీ కాదండి. ఒకవేళ మీకు ఆ రిలవెంట్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉంటే గనక మీకు ప్రయారిటీ ఉంటుంది. So bachelor's degree or PG చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది, ఇక్కడ బీఎడ్ చేసిన వాళ్ళకి. సో ఛాన్స్ మిస్ చేసుకోకండి, ఇవన్నీ చెక్ చేసుకోండి. లైబ్రరీయన్ పోస్ట్కి వచ్చేసి మీకు any degree in library science, degree in library science చేయాలి. అండ్ ఇంగ్లీష్లో హిందీలో నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా ప్రతిదానికి కూడా ఇస్తున్నారు, మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పర్ ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి దీనికంటే మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 50 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది 1 జూలై 2025 వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. సో మీరు మంచి అవకాశం అండి. మీకు ఏజ్ కూడా 50 ఇయర్స్ వరకు ఇస్తున్నారు. అండ్ ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అండ్ పోస్టింగ్ కూడా Hyderabadలోనే కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకండి, ఇమీడియట్గా అప్లై చేసుకోండి. లింక్స్ కూడా మీకు చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడే ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.